చికెన్ వద్దన్నారని దానికి సబ్స్టిట్యూట్గా ఫిష్, prawns వెనకాల పడ్డాము. అయితే ఈరోజు prawns తో ఫ్రై దమ్ బిర్యానీ ఎంత బాగుందంటే చికెన్ బిర్యానీకి ఎక్కడా తీసిపోదు. రండి చూసేద్దాం మరి. Welcome to versatile Sunitha. ఇక్కడ నేను అరకిలో రొయ్యలు తీసుకున్నాను. శుభ్రం చేయగా ఒక three hundred three fifty grams వచ్చి ఉంటుంది. పెద్ద రొయ్యల కోసం అని వెళ్తే దొరకలేదు, ఇక ఉన్న వాటితో సరిపెట్టుకున్నాను. ఫస్ట్ వీటిని మ్యారినేట్ చేసుకుందాము. One and half tablespoons కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ సరిపడ్డంత, వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ స్పైసెస్ అన్నిటిని ముక్కకి బాగా పట్టించేసి కలిపేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో దాంట్లో ఈ మ్యారినేట్ అయిన prawns ని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి two to three tablespoons oil వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకోండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నది. దీంట్లో హోల్ గరం మసాలా, ఐదు లవంగాలు, నాలుగు యాలక్కాయలు, రెండున్నర ఇంచుల దాల్చిన చెక్క వేసి, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుకోండి. టూ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోండి. And half a teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక మనం వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడేమో హాఫ్ ఏ టీ స్పూన్. ఇది వేగేటప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని వేసేసుకోండి. ఇప్పుడు రొయ్యల్ని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఆ తర్వాత half a teaspoon biryani masala, half a teaspoon garam masala వేసి కలిపేసుకొని మొత్తం మంచిగా మూత పెట్టి ఉడికించుకోండి. ఒకసారి చెక్ చేసుకుందాము. రొయ్యలు ఉడికిపోయి నీరంతా వదిలేసినాక కొంచెం దగ్గరకు వచ్చాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించి చివరిన ఇంకా ఆఫ్ చేసేసుకుందాము అనుకున్నప్పుడు ఒక నిమ్మకాయ రసం, చిన్న సైజు నిమ్మకాయ రసం వేసేసి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. నిమ్మకాయ వేసినాక ఉడికించకండి. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడానికి ఒక ప్యాన్ లాంటిది తీసుకోండి. నేను హాఫ్ కేజీ రొయ్యలకి మూడు వందల గ్రాములు బాస్మతి రైస్ని ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో three tablespoons oil, one tablespoon నెయ్యి వేసి హోల్ గరం మసాలా వేసుకోండి. ఐదు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా. ఇవి వేగాక one and half onion slice చేసుకున్నవి వేసుకొని ఇవి వేయించుకోండి. అలాగే నాలుగు స్లైస్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసి వేయించుకున్నాక వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. చిటికెడు పసుపు వేసుకొని సన్నగా తరుక్కున్న రెండు పెద్ద టమాటోస్ని వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటోస్ని ఒక నిమిషం పాటు వేయించాక half a teaspoon biryani masala, ఇంకో half a teaspoon garam masala వేసుకోండి. ఒకవేళ దీంట్లో ఏది లేకపోయినా ఒకటి స్కిప్ చేయొచ్చు, కానీ కారం మాత్రం వేయకండి. ఇప్పుడు దీంట్లో సరిపడ్డంత సాల్ట్ వేసేసుకొని దీంట్లోకి చక్కగా బీట్ చేసుకున్న పావు కప్పుడు పెరుగును వేసి ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకొని కాసేపు వేయించాక ఒకటిన్నర గ్లాసులు బియ్యానికి రెండున్నర గ్లాసులు వాటర్ పోయాలి, అంతకంటే ఎక్కువ వద్దు.
వాటర్ పోసాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపడ్డంత వేసేసుకొని ఈ వాటర్ని బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఎసరికి వచ్చేసింది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని దీంట్లో వేసేసి మామూలుగా రైస్ని ఎలా కుక్ చేసుకుంటామో అలాగే ఫస్ట్ టెన్ మినిట్స్ హైలో పెట్టి తర్వాత మంటని తగ్గించేసేయండి.
చాలా చాలా బాగుంటుంది.
అయిపోయింది rice, ninety five percent cook అయిపోయింది రైసు. ఇప్పుడు రొయ్యల్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి వెలిగించి ఈ కుక్ చేసుకున్న రైస్ని వేసేసేయండి మొత్తం పైన. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సన్నటి సెగ మీద సిమ్ మీద పెట్టేసేసి ఏడు నుండి ఎనిమిది నిమిషాలు అలా వదిలేసేయండి దమ్ముకి. నా పాత్ర యొక్క బాటం మందంగా ఉంది కాబట్టి కింద ఏం పెట్టలేదు. ఒకవేళ మీద అలా ఉంటే పల్చగా కింద పెనం పెట్టుకోండి. ఏ మన రైస్ అయిపోయిందో, భలే గుమ్ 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 గుమ్మలండి బాబు ఇల్లంతా. ఇప్పుడు ప్లేట్ని ఇలా బోర్లిచ్చి దాన్ని తిరిగేసేయాలి, అంటే అప్ సైడ్ డౌన్ చేయాలి. అమ్మయ్య చేసేసాను. ఇలా బోర్లించడం వల్ల లాభం ఏంటంటే కర్రీలో ఉన్న ఆయిల్ జ్యూసెస్ అన్నీ రైస్లోకి చక్కగా దిగుతాయి అన్నమాట. కొద్దిసేపు అలా ఉంచాలి, యాక్చువల్గా ఉంచితే మంచిది, మనకు ఓపిక ఉండదు కదా. అలా ఉంచి చేస్తే మనకి రైస్ కూడా తీసుకునేటప్పుడు సర్వ్ చేసేటప్పుడు చక్కగా విడివిడిగా వచ్చేస్తుంది. అదే మనం కలిపేమనుకోండి అంత విరిగిపోతుంది రైస్ గ్రెయిన్. ఈ బౌల్ తీసేటప్పుడు మాత్రము ఒకలాంటి యాంగ్జైటీ ఉంటుంది అనమాట, ఏంటి మాడిపోయిందా, బాగుందా లేదా, ఎలా ఉంది అన్నది. ఏ సూపర్ సూపర్ బాగుంది, అమ్మయ్య బతికిపోయాను, మాడలేదు. చూడండి అన్నం కూడా ఎంత చక్కగా వచ్చిందో, ముద్ద అవడం కానీ ఏమి చిమ్మడం కానీ ఏం జరగలేదు. టేస్ట్ చేసి చూద్దామా మరి.
అబ్బా, చికెన్కి ఈక్వల్గా పోటీగా ఉంది టేస్ట్. ఇంకా డిలే చేయకుండా ట్రై చేసేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే.